మరి ఇప్పుడు మటుకు ఏం పర్లేదు, బాగుంటుంది.
హ్మ్. అంటే ఏ విధంగా బావుందంటారు?
అన్నీ బాగానే చేసుకొస్తున్నాడు కానీ పైన
హ్మ్. హ్మ్. అంటే పథకాలు పథకాలు ఏమైనా వస్తున్నాయంటారా?
పథకాలు ఇస్తా అంటున్నాడండి. ఇప్పుడు ఇస్తానా రైతు భరోసా ఇవన్నీ ఇస్తా అంటున్నాడు కదండి.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలకి అందరికి ఇస్తా అంటున్నాడు. బండ్లు వేసాడండి.
హ్మ్. హ్మ్.
మాకైతే బాగానే ఉందండి.
హ్మ్. పింఛనది బానే వస్తుందంటారా? హ్మ్.
ఫస్ట్ ఇచ్చేస్తున్నాడండి, తెల్లారితోడు ఇచ్చేస్తున్నారు, వస్తుందండి.
హ్మ్. హ్మ్. మరి ఉచిత గ్యాస్ అన్నారు కదా! ఏమైనా వస్తుందంటారా? హ్మ్. అందుబాటులో ఉందంటారా ఉచిత గ్యాసు?
మాకు ఇచ్చారండి, మాకు ఇచ్చారండి, మాకు ఇచ్చారు బాబు.
హ్మ్. హ్మ్. ఓకే. మరి ఉచిత ఇసుక అన్నారు ఏమైనా వస్తుందంటారా?
ఇసుక అయితే మేము ఇంకా పుర్రించలేదని చాలామంది తోలుకుంటున్నారండి.
ఓకే. ఓకే. తోడుకున్నారా?
తోలుకుంటున్నారండి.
హ్మ్. మరి రైతులకి ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం వచ్చాక?
వాళ్ళకి కూడా రైతులు అంటే ఇంకా ఇప్పుడు ఆయన వచ్చినాక ఇంకా ఎవరికి ఇంకా ఏమీ లేదండి. వేస్తాడంటున్నాడు కదండి.
హ్మ్.
కంగారు పడితే మరి ఎక్కడ వస్తాయండి, అన్నీ ఇస్తా అంటున్నాడు.
హ్మ్. హ్మ్. మరి సరుకుల రేట్లు బాగా పెరిగిపోయినాయంట కదా!
సరుకుల రేట్లు మరి మామూలుగా ఎవరు ఎక్కినా ఒకసారి ఎక్కుతున్నా దిగుతున్నాడు. ఇంకా
హ్మ్. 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 మరి మందు రేట్లు తగ్గిస్తానన్నారు తగ్గించారంటారా?
మందు రేట్లు తగ్గిందన్నారండి. మరి ఇంకా తగ్గాలండి, తగ్గలేదు, తగ్గలేదండి.
హ్మ్. ఇంకేం తగ్గలేదంటారా?
తగ్గినట్టు ఏం తెలుస్తలేదండి.
హ్మ్. హ్మ్. అంటే వంద రూపాయలది క్వార్టర్ ఏదో వస్తుందన్నారు.
అది వస్తున్నారండి. అది ఏదో తక్కువ పెద్ద ఏమి ఎంతకంతకంత మంచి రకం మందు ఇస్తాడని నమ్మకం ఉందండి అందరికీ.
హ్మ్. ఓకే.
ఇంకా ఉండి కొలిది ఇస్తాడేమో.
హ్మ్. అంటే మ గత ప్రభుత్వంతో పోలిస్తే మంచి మందు అందిస్తానన్నాడు కదా! టేస్ట్ ఏమైనా మారిందా?
అన్నాడండి.
అలా ఉందంటారా?
మందులు అయితే మరి మేము ఎప్పుడూ ఇచ్చుకునేది ఇచ్చుకుంటున్నామండి. ఆ కాయలు మార్పండి అలాగ ఉంటున్నాయండి. ఇంకా అన్ని మందులు
హ్మ్. హ్మ్. ఏం మారలేదంటారు ఇంకా.
తగ్గలేదండి రేట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో వంద రూపాయల కాయ ఒకటి ఉంది కానీ కనవ ఏం తగ్గలేదు.
హ్మ్.
తగ్గింత అంటున్నాడండి. మరి మరి కంగారు పడకూడదు కదా.
ఓకే. అంటే గత ప్రభుత్వం చూసారు కదా మీరు.
బాగానే చేస్తారనిపిస్తున్నాను అందరు చంద్ర అయ్యి మరి అప్పుడు అప్పుడు అతను ఇచ్చాడండి.
గత ప్రభుత్వంలో పథకాలు ఎలా ఉండేయంటారు?
ఇప్పుడు ఇతను ఇంకా మరి బాగా చేస్తా అంటున్నాడు కదండి.
హ్మ్. అంటే పరిపాలనా విధానం గాని, పథకాలు గాని.
పరిపాలన విధానం అంటే మాకు కూడా మీకులాగా ఐదు నెలలు అయింది కదండి. ఒకడు ఒకటి అన్నీ చేస్తా అంటున్నారండి.
హ్మ్. అంటే గత ప్రభుత్వంలో పరి పరిపాలనా విధానం ఎలా ఉండేది?
గత ప్రభుత్వం కూడా ఆయన కూడా మరి మాకు బాగానే చేయడండి.
హ్మ్. పథకాలైనా అందుకున్నారా అప్పుడు?
అప్పుడు కూడా ఇలా అమ్మ ఒడి, రైతు భరోసా అన్నీ ఆయన ఇచ్చాడండి. మరి ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తా అంటున్నాడు కదండి, ఎక్కువ ఇస్తున్నాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అంటే పెన్షన్ కూడా ఎక్కువ ఇస్తున్నాడు.
ఓకే.
రైతు భరోసా ఇంకా ఇస్తే మరి అప్పుడు ఇచ్చారనుకోవచ్చు.
హ్మ్. అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం వచ్చాక ఏమైనా మారిందంటారా? లేదా అలా ఉందంటారా?
మారిందంటే అండి మరి ఇప్పుడు ఒకటే పెన్షన్ ఒకటే ఉందండి ఇప్పుడు మటుకి.
ఓకే. ఓకే.
గ్యాస్ బండ ఒకటి ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనా కొడితే మరి బాగానే ఉంటుందండి.
మరి గత ప్రభుత్వంలో మీరు అందుకున్న పథకాలు మీకేమైనా ఉపయోగపడ్డాయంటారా?
గత ప్రభుత్వంలో అంటే మరి రైతు భరోసా ఇచ్చాడండి అందరికీ, రైతులకి మరి బాగానే ఉందండి. పిల్లలకి డబ్బులు వేసాడు,
అమ్మ ఒడి గాని, చేయూత గాని.
అన్నీ వేసాడు కదండి. మరి ఈయన కూడా అలాగే ఇస్తే మంచిదండి.
హ్మ్.
మరి
హ్మ్. మరి మీరు ఇంకా అందుకోవట్లేదు కదా! ఒక సంవత్సరం నుంచి. ఎలా ఉందంటారు మీకు ఇబ్బందిగా ఉందా?
సంవత్సరం ఎక్కడండి, మొన్నే కదండి ఎక్కితే పాపం.
అంటే అంతకుముందు నాలుగు నెలల ఎలక్షన్ గాని.
అంతకుముందు ఆయన బాగా చేయడు, ఈయన వచ్చినాక అయితే అండి పెన్షన్ పెంచాడు, గ్యాస్ బండ ఇచ్చాడు, ఇంకా మంచిగా ఉన్నాయి అంటున్నాడండి.
హ్మ్.
ఇస్తే అవన్నీ చెప్పినాను ఇస్తే మరి దానికంటే ఎక్కువ ఇచ్చినట్టే లెక్కండి.
మరిప్పుడు ఆహ్, ప pawan kalyan గెలిచాక ఎలా చేస్తున్నారంటారు?
pawan kalyan బాగానే చెప్తున్నాడండి పాపం.
హుహుహు.
pawan kalyan అయితే అండి అన్నీ కూడా బాగానే చెప్తున్నాడు. chandrababu నాయుడు కూడా బాగానే చెప్తున్నాడు, అన్నీ చేస్తామని.
హ్మ్. అంటే గెలిచాక పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నారు కదా ఆయన. పంచాయతీలో ఏమైనా మార్పులు చూసారా ఇప్పటికొచ్చి?
పంచాయతీలో మార్పులు మరి ఉపాధి హామీ పనులు అన్నీ బాగా చేస్తున్నాడండి.
హ్మ్. హ్మ్. రోడ్లు వేయడం గాని, రోడ్లు వేయడం గాని, రోడ్లు రోడ్లు.
డబ్బులు కూడా వెంటనే వెంటనే వస్తున్నాయండి. రోడ్లు ఇంకా మా ఏమి వేయలేదండి, వేస్తారంటున్నారు కదండి సంక్రాంతి నెల లోపల.
హ్మ్. హ్మ్. సో, గత ప్రభుత్వం మీద బానే ఉందంటారు.
బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఓకే. ఓకే.